రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రామ్ లో దూసుకెళ్తున్న మార్కెట్ కమిటీ చైర్మన్ సభావత్ కృష్ణానాయక్, Telangana Congress party incharge Meenakshi Natarajan ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో కందుకూరు మండల లోదెబ్బలగూడ, సాల్రారావులపల్లి, మీర్ఖాన్పేట్ గ్రామాలలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహేశ్వరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సభావత్ కృష్ణానాయక్ మరియు జెడ్పీ ఫ్లోర్ లీడర్ మాజీ ఏనుగు జంగారెడ్డి, కందుకూరు మాజీ జెడ్పీటీసీ బొక్క జంగారెడ్డి. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణానాయక్ మాట్లాడుతూ, హింస లేని స్వాతంత్ర పోరాటంలో విజయం సాధించిన భారతదేశం నేడు మత విద్వేషాలకు బీజేపీ ప్రభుత్వం పునాది వేస్తుంది. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని అడుగడుగునా అవహేళన చేస్తున్న మోదీ ప్రభుత్వం అన్నారు. రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తూ దేశ ప్రజల హక్కులను హరించే కుట్రలో భాగమే అంబేద్కర్ ని అవమానించడం. దేశ వ్యాప్తంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదంతో కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు Venkatesh Goud, market committee director Andekar Surender, Chirasailu Japala Kishtaiah, market committee director Yugender Goud, Prashanth, Sravani, Abdul Suleman, Pandu, Jagan, Seenu, Satyanarayana Kumar, Kandukur mandal, Maheshwaram mandal Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తులోను, అవకాశాల్లోను సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాము. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై భీమ్, జై బాబు, జై సమాధాన్ కార్యక్రమానికి డెబ్బడగూడ గ్రామానికి మరి ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ పవర్ లీడర్ ఏనుగు జంగన్న గారికి, మరి మాజీ జెడ్పీటీసీ బుక్క జంగన్న గారికి, మన స్థానిక సర్పంచ్ గారు శ్రావణి గారికి, మరి చాలా మంది మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, డెబ్బడగూడ గ్రామానికి సంబంధించిన మా అన్నదమ్ములకు, మా అక్క చెల్లెలకు నా నమస్కారం తెలియజేస్తూ, మరి జై భీమ్, జై బాపు, జై సమాధానం కార్యక్రమం ఏంటంటే డెబ్బడగూడ గ్రామానికి రావడం, మరి రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగంలో రాసినప్పుడే ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇలా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాతనే ఈ రోజు మనం అందరం కూడా కలిసి మంచిగా పనిచేస్తూ ఉన్నాం. మరి ఏదైతే అంబేద్కర్ గారిని కించపరిచిన మోడీ గారు కానీ అమిత్ షా కానీ మాట్లాడే భాష కరెక్ట్ కాదు. మరి ఆ విషయంలో రాజ్యాంగాన్ని మార్స్తామని చెప్పి ఏదైతే బీజేపీ వాళ్ళు చెప్తున్నారో ఆ విషయంలో గ్రామంలో గల్లీ గల్లీలో తిరిగి గ్రామాల్లో చెప్పాలని చెప్పి మరి ఇక్కడ రావడం జరిగింది. మరి మహేశ్వరం నియోజకవర్గ మన మాజీ ఎమ్మెల్యే గారు కిచ్చన్న గారు లక్ష్మీనారాయణ గారు మరి ఆయన ఆదేశం వరకు ఇక్కడ మనకు పంపడం జరిగింది. మరి మేము 7వ తారీఖు నుంచి కందుకూరు మండలంలో అన్ని గ్రామాల్లో తిరుగుతా మరి ఈరోజు డెబ్బడగూడ గ్రామం, మీర్ఖాన్పేట్, తర్వాత సరళపల్లి. రేపు లాస్ట్ రోజు ఉంది. రేపు లేమూరు, లాచలూరు, బేగంపేట్. మరి రేపు లాస్ట్ కాబట్టి మరి మీరందరూ మండలం మొత్తం ప్రతి గ్రామాల్లో కార్యకర్తలు, నాయకులు తిరుగుతారు కాబట్టి నేను ఈ సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మా డబడగూడ గ్రామాల్లో బాగా మంచిగా ర్యాలీగా తిరిగి మరి మీ అందరికీ డబడగూడ గ్రామానికి సంబంధించిన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు కూడా నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.